నమస్తే అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి ఆ దేవుడిని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన దేవుడి దగ్గర అరటిపళ్ళు, మామిడి పళ్ళు ఏం కనిపించట్లేదు కదా, మా వారు పెడదామని చెప్పి టీపాయ్ మీద పెట్టి మర్చిపోయారట. డ్రై ఫ్రూట్స్ పెట్టారు. ఇలా ఉంది మన దగ్గర చక్కగా. మన చెట్టుకు వచ్చిన పువ్వులు కూడా కొన్ని అయితే దేవుడికి అలంకరించాము. తర్వాత ఇలా బయటకు వచ్చాము. ఈరోజు మన బాల్కనీలో కూర్చొని టీ తాగుతున్నాము. చల్లగా బాగుందండి. హైదరాబాద్లో వర్షం వచ్చింది తెల్లవారుజామున, ప్రశాంతంగా చల్లగా ఉంది బయట. కుక్క పిల్లల్ని చూడండి చక్కగా వాకింగ్ తీసుకొచ్చారు మంచిగా. ఇదిగో మన ఇంటి దగ్గర కనిపిస్తుందా మీకు <laughs> ఎట్లా తిరుగుతుందో? రోజు వస్తారు చక్కగా వాకింగ్కి వచ్చి వెళ్తారనమాట. బాగుంటాయి, చాలా కుక్క పిల్లలు వస్తాయి. ఇంకా లేడీస్ అట్లా తీసుకొని వస్తుంటారు అనమాట. అదెటు పరిగెత్తుతుంది, <laughs> భలే ఉంటుంది బుజ్జిగా. చూడండి అసలు ఎంత బాగుందో. ఇంకా దగ్గరగా అది వెళ్ళిపోయేటప్పుడు చూసా. ఈరోజు మన ఇంటి ముందు ముగ్గు బాగుంది కదా, అది అందరికి వచ్చే ఉంటుంది నాకు తెలిసి, చాలా వరకు చాలా మందికి వచ్చి ఉంటుంది. ఇదిగోండి మన గ్లాసెస్లో నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట రోడ్డు చక్కగా. రాత్రి మర్చిపోయా చెప్పటం మీకు, రాత్రి ఫుల్ వర్షం కురిసింది. ఇదిగో ఇలా కూర్చున్నాం మేము, బయటకు వచ్చి టీ టీలు తాగేసి కూర్చున్నాము హ్యాపీగా. ఇక్కడ కూర్చున్నాం, చల్లటి గాలి వస్తున్నాను ప్రస్తుతానికి. అది సంగతి. కూర్చొని అదిగో మా పాప కూడా టీ తెచ్చుకుంటుంది. కూర్చోనన్న తాగు ఇంకా. ఇక ఈ పువ్వులు ఇవాళ తామర పువ్వులు తెచ్చిపెట్టాం అప్పుడెప్పుడో, అమ్మయ్య ఎప్పుడో చాలా రోజుల క్రితం తెచ్చిపెట్టాం ఈ పూలన్నీ చక్కగా.
తామర పూలు.
ఇదిగో ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర చక్కగా. ఏ కలర్ వేద్దామా అని చూస్తున్నాం. ఒకటి పెట్టాం అంతకు ముందు, పాడైపోయినాయి అన్నీ మొత్తం. ఒకటి ఒక కలర్ ఏది ఇదే కదా మనం అంతకుముందు పెట్టింది, ఈ కలరే కదా.
ఆ పింకే అనుకుంటా.
ఇదిగో ఈ కలర్ పెడితే మొత్తం పాడైపోయింది. పింక్ కాదు, పింకా ఏదో ఉంది, పాడైపోయి ఇప్పుడు కూడా ఉంది. ఇంకా రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పూలు తెచ్చాను, ఒకటి పాడైపోయింది. ఇప్పుడు ఇది వెయ్యాలన్నమాట. బాగుంది కదా, వావ్. వెళ్ళిపోతుందమ్మా మన కుక్క పిల్ల చక్కగా ప్రశాంతంగా రోజు వచ్చి వెళ్తుంది. వేరే ఒక ఆమె కూడా తీసుకొస్తుందండి చక్కగా నీట్గా రోజు. అది ఇది ఏదో ఒకటి వేసిరాపోనానా, పింక్ వేద్దామా రెడ్ వేద్దామా అని ఆలోచిస్తున్నాను. రెడ్ రెండు ఉన్నాయి, పింక్ రెండు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
రెడ్ వేసేద్దామా?
వేద్దామా?
వేసిరాపో. అది బాగుంది బాగుంది. దాని చుట్టూ మళ్ళీ మనం ఒరిజినల్ పూలు పెడతాము.
ఒరిజినల్ పూలు.
అప్పుడు దాకా ఇవాళ పూలు కూడా లేవు దేవుడి దగ్గర కూడా కొన్నే ఉన్నాయి ఎందుకో మరి. అది వేసేసామండి మొత్తానికి.
గుర్తుందా?
ఎన్ని రోజుల నుంచి అనుకుంటున్నాము పువ్వులు ఇక్కడ పువ్వు వేయాలి గిన్నెలో అనుకుంటూ అనుకుంటూ ఈ రోజు అయింది మొత్తం. అదిగో భలే తిరుగుతుంది చక్కగా హ్యాపీగా. అంతకుముందు గులాబీ కలర్ ఉండేది, ఈ కలరు సరే ఎప్పుడు ఎందుకులే చాలా వీడియోల్లో ఉంది, రెడీగా తెచ్చి పెట్టుకుంటా అన్నీ నేను. ఇదిగో అదే కాదు ఇంకా ఇదిగో దీంట్లో ఏమేమి ఉన్నాయి చూపిస్తాను మీకు ఇప్పుడు. అన్నీ ఉంటాయి మన దగ్గర, ఇది ఉంది అది లేదు అనుకోకుండా. ముగ్గులు, ఇదిగో ముగ్గు, ఇది రాతి ముగ్గు తీసుకొచ్చా, తీసుకొచ్చి రెడీగా పెట్టుకున్నాను ఒక దాంట్లో వేసి. ఇదిగో ముగ్గులు వేయటానికి ఇది చక్కగా మనకి. మా అమ్మాయి అంటుంది ఇదిగో ఇదేమో కలర్లు అచ్చు వేయడానికి అనమాట. దీంట్లో పోసి ముగ్గు పోసి కలర్లు పోసి ఇలా అంటే చాలు, ఇలా అంటే చాలు. ఇదిగో వినాయకుడు బాగుంది కదా చక్కగా. ఇవన్నీ రెడీగా పెట్టుకుంటానండి నేను, ఎందుకో నాకు ఇష్టం బాగా ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్ అన్నీ రెడీగా ఉంటే మంచిగా మనకి, మనం బయటికి వెళ్ళే పని లేదు. ఇగో ఇవి పట్టుకున్నా నాకు కొంచెం కలర్స్ కలర్స్ కూడా రెడీగా పెట్టుకున్నా, తెచ్చుకున్న ప్యాకెట్ మొత్తం ఒక్కసారి వెళ్ళి షాపులకి వెళ్ళి మొత్తం తెచ్చి పెట్టేసుకుంటా. మళ్ళీ మళ్ళీ మనం ఇక్కడ ఉంటాం కదా పైన, మళ్ళీ అప్పటికప్పుడు అంటే వెళ్ళగలుగుతామో లేదో తెలియదు కదా అని నేను చాలా వరకు ఇట్లనే తెచ్చేసి పెట్టుకుంటా మొత్తం. ఇదిగో ఇవి కూడా చూడండి ఎన్ని ఎక్కువ తెచ్చి పెట్టుకున్నాను. మన బిల్డింగ్ మీద కూడా ఒకరోజు చక్కగా ఒక తొట్టి కోసం వెతుకుతున్నా, అంటే ఒక సిమెంట్ తొట్టి లాంటిది ఉంటే చక్కగా ఇవన్నీ నీళ్లు పోసి పైన వేయచ్చు మన గార్డెన్లో. ఆలోచన కొద్ది కూడా తెచ్చాను, సిమెంట్ తొట్టే దొరకట్లేదు. ఇదిగో టీ తాగి ఇక్కడ కూర్చున్నాం అనమాట, చక్కగా టీ తాగేసాము. ఇంకా టీ తాగి హ్యాపీగా ఇక్కడ కూర్చొని ఇంకా ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నాం, ఏం చేయాలి ఇవాళ ఇంకా ఏంటి అని. అదనమాట. ఇదిగో ఇదంతా మన రోడ్డు చూసుకుంటూ హాయిగా. రాత్రి పెద్ద వర్షం కురిసిందంట. ఇదిగో మన సూర్య భగవానుడు ఇప్పుడే వస్తున్నారు చూసారా, ఏది కనిపించట్లేదు. అది ఇది ఇట్లా ఉంటుంది అనమాట. చల్లగా ఉంది, బాగుంది. ఇంకా సూర్య భగవానుడు వస్తే మాత్రం ఇంకా బాగుంటుంది. ఇంక దాచిపెట్టినాను అవన్నీ, మా పాప దాచిపెట్టేసిద్దంట. ఇలా అన్నీ జాగ్రత్త చేసుకుంటా, నాకు ఎంత ఇష్టమో ముందు జాగ్రత్త అనమాట. మా అమ్మాయి అంటది అన్నీ తెచ్చిపెట్టుకుంటావు అమ్మా, ఎక్కడేస్తావు నీ ముగ్గులు, ఇవన్నీ నింపేస్తావు కదా అన్నది. సరే మనం బిల్డింగ్ మీద కానీ ఎప్పుడన్నా పండగలు పబ్బాలు వస్తే దేవుడి ముందు కానీ అలా కలర్లు కింద మన ఇంటి కింద వాచ్మెన్ వాళ్ళు వేస్తారు ఇక్కడ కింద ఇక్కడ. కాకపోతే ఎప్పుడన్నా ఏమే ఏమో అవసరం వస్తే రావచ్చేమో కదా, మనం బయటికి వెళ్ళినప్పుడు తెచ్చి పెట్టుకుంటే అయిపోతుంది కదా, అందుకని చెప్పి అనమాట. పైన వర్షం వచ్చింది బాగా, పైకి వెళ్ళి చూసొద్దాం ఒకసారి ఎట్లుందో మనం వెళ్ళి చూసొస్తే. మన మొక్కలు రాత్రి పోసారు వీళ్ళు మొక్కలు, మొక్కలకి నీళ్లు వెళ్ళొచ్చాం పైకి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఎట్లుందో చూద్దాం వర్షం వచ్చాక. రెండు వెళ్దాం పైకి. రాత్రి పదకొండింటి దగ్గర నుంచి ఉరుములు మెరుపులు సౌండ్ అలా వస్తుందన్నమాట. మేము పడుకొని ఉన్నాము. నేను అప్పుడే అనుకున్నా ఫుల్గా వర్షం పడుతుంది, హ్యాపీ నాకైతే, ఎందుకంటే మొక్కలకి ఫుల్గా నీళ్ళు వస్తాయి కదా అందుకని. చూడండి ఎంత చక్కగా రాత్రి ఫుల్గా అయితే వర్షం అయితే పడ్డది, అర్థమవుతుంది చూస్తుంటే చాలా ఆనందం. ఈ సంవత్సరం అదృష్టం ఏంటంటే నాకు ఇదిగో సూర్యభగవానుడు ఇప్పుడే వస్తున్నారు బయటికి, చూసారా చక్కగా. ఓం సూర్యదేవాయ నమః. ప్రశాంతంగా ఉంది ఈరోజు హైదరాబాదు. మన ఇంటి దగ్గర మన మా చిన్న తోటలో అయితే ఇంకా ఆహ్లాదంగా చల్లగా అలా ఉంది. ఇదిగో చూసారా ఎంత మనం పోసిన నీళ్లు కన్నా వర్షం పడ్డ నీళ్లు పడ్డప్పుడు మొక్కలు ఇలా ఉంటాయండి. తెలియని ఒక తేజస్సుగా, చాలా గ్రీనరీగా అదొక అందం బాగుంటుంది. అలాగే మా ఫ్రెండ్ మన ఫ్రెండ్ కూడా వచ్చేసారు, వెళ్తున్నారు పాపం డ్యూటీలకి అందరూ మెట్రో. ఇంకేం చేస్తాం, పొద్దున్న లేస్తే ఇంకా జీవన ఆధారం కోసం ఇదిగో ఇలా పరుగులు పెడుతూ ఉంటారనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, ఉద్యోగాలు చేసుకోవాలి, బ్రతకాలి. హడావుడి జీవితాలు హైదరాబాద్లో అంతే. ఇదిగో మొన్న వంకాయలన్నీ కోసేసాం కదా, చూసారు కదా మీరు. ఇదిగో ఇంకొకటి ఉంది లోపల, అంటే చిన్న పింది కదా అది ఉంచాము, అలా పెరుగుతుంది. కానీ భలే ఉంటాయి, నాకు భలే ఇష్టం అండి అసలు వర్షం పడ్డప్పుడు. అదిగో వర్షం చూసారు కింద, తడి తడిగా అంతా బాగుంది కదా హ్యాపీగా. ఇదిగో వైట్ పూలు అయితే చాలా వచ్చాయి. అబ్బా బాగుంటాయండి, ఇలా చూస్తుంటే ఆనందంగా ఉంటుంది. ఎంత కష్టపడ్డా ఇక్కడికి వచ్చి కాసేపు ప్రశాంతంగా మొక్కల దగ్గర వాటికి పలకరించుకుంటూ అలా ఉండండి, బాగుంటుందన్నమాట. యూనివర్సల్కి యూనివర్సల్ మనల్ని ఎప్పుడు చూస్తూ ఉంటుందట. మనం ఏదిస్తే మనకే రెట్టింపుగా అది ఇస్తుంది. అంటే మనం మంచి ఇస్తే మంచి ఇస్తుంది, మనం మన ఆలోచనలో చెడుగా ఉంటే చెడు ఇస్తుంది అనమాట. అందుకే మనం ఎప్పుడు ప్రశాంతంగా మంచి ఆలోచనలతోటి మొక్కలతో మాట్లాడుతూ, పక్షులతో మాట్లాడుతూ, అలా వాటికి సేవ చేస్తూ, అంటే మొక్కలకి నీళ్లు పోసుకుంటూ పెంచుకుంటూ, పక్షులకి ఏదైనా ఆహారం ఇస్తూ, అంటే మన దరిదాపుల్లో ఉన్న ఇవన్నీ చూసారా. ఈ కలర్ కూడా ఎంత బాగుంది కదా అబ్బా. వైట్ అయితే దీని నిండా గంప నిండా, దీంట్లో కూడా భలే వచ్చింది, ఫుల్ వైట్ అనమాట ఇది. ఇవన్నీ వర్షాకాలం వస్తే ఇంకా ఫుల్గా పూస్తాయండి గంపలతో. అప్పుడు ఇంకా రెండు కళ్ళు చాలు అనమాట, అంత అందంగా ఉంటాయి పువ్వులు నిండిపోయి. ఇప్పుడు వేసవికాలం కాబట్టి మనం ఇంకా కొంచెం ఏదో జాగ్రత్త తీసుకున్నాం కాబట్టి ఆ మాత్రం ఉన్నాయంటే గ్రేటే అనుకోవచ్చు. దానికి తగ్గట్టు ఏంటంటే మన జాగ్రత్త ఒకటైతే మనం ఎంత తీసుకున్నా కాదు, కానీ భగవంతుడు కరుణించాలి, వరుణదేవుడు కరుణించి ఈ అసలు ఈ సంవత్సరం వర్షాలు అయితే భలే వస్తున్నాయండి. అసలు వర్షాకాలంలానే ఉంది కానీ ఎండాకాలంలా అనిపించట్లేదు. ఎప్పుడన్నా కొంచెం వేడి అనిపిస్తుంది అంతే, కానీ మోస్ట్లీ వర్షాలు అయితే ఎక్కువగా పడుతున్నాయి. భలే హ్యాపీగా ఉంది ఈ సంవత్సరం మాకైతే.
ఇదిగోండి, ఇది అగరబత్తులు వెలిగించుకోవడానికి సాంబ్రాణి కడ్డీలు అంటాం కదా, ధూప్ స్టిక్, ధూపు అదే అగరబత్తీలు అది. ఇదిగో చూసారా, ఇలా మనం గడపకి ఇది దేవుడి దగ్గర బల్లకి కానీ ఇట్లా గడపలకు కానీ అలా స్టిక్ చేసుకోవచ్చు. చూపిస్తా ఇప్పుడు నేను, మేము చేసాం ఆల్రెడీ.
ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇలా స్టిక్ చేసేసుకొని గడప దగ్గర ఇలా అగరొత్తులు మార్నింగ్ అండ్ ఈవినింగ్ వెలిగిస్తే మంచిదన్నమాట. సో మేము ఇక్కడ తూర్పు వాకిలి కాబట్టి ఇక్కడ పెట్టాము. ఇదిగోండి బాల్కనీ ఈరోజు మంది ఇలా ఉంది, బాగుంది కదా. వర్షం పడింది కాబట్టి ఈరోజు ఎండ కూడా రాకుండా కొంచెం చల్లటి గాలి వస్తుంది అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఈరోజు మన ఇంట్లో పూజ అనమాట. సో ఇలా జరిగింది చూసారా. ఇదిగోండి చూసారా ఎంత బాగుందో క్లైమేట్ కానీ అదంతా.
ఇది స్టిక్. ఇక్కడ దేవుడి దగ్గర కూడా ఎక్కడన్నా ఒక దగ్గర మనం స్టిక్ చేసుకొని అగరొత్తులు కూడా ముట్టించుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇది ఉత్తరం వాకిలి అండి. ఉత్తరం వాకిలి దగ్గరకు వచ్చేసాము. ఇదిగోండి.
ఉత్తరం వాకిలి దగ్గర కూడా స్టిక్ చేశాను, అది పోయింది, మళ్ళీ అతికించాలి. ఉదయం సాయంత్రం అలా మన గడపల దగ్గర అగరబత్తులు ముట్టిస్తే చాలా మంచిదట, మన పెద్దవారు చెప్తుంటారు. అలా మేము చేస్తూ ఉంటాం అనమాట. ధూప్ ధూప్ స్టిక్ వెలిగించాలి, వెలిగిస్తూ ఉంటాము. ఇలా హాయిగా ప్రశాంతంగా ఇవాళ ఏంటో బయటకు వచ్చి కూర్చోవాలనిపించింది మాకు. కూర్చొని ఉన్నాం అనమాట. ఇలా టీలు తాగి మంచి కూర్చొని ఇంకా ఏమేం పనులు చేయాలి ఈరోజు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. పక్కన వాళ్ళంతా అంటే వంటలు ఏం చేస్తున్నావు నాన్న ఈరోజు వంట?
తెలియదు మమ్మీ, చూడాలి ఏముండాలో అర్థం అవ్వట్లేదు. ఇంట్లో పుదీనాకు, టమాటాలు, ఇంకేమున్నాయి, వంకాయలు ఇవి ఉన్నాయి.
<laughs> అది సంగతి.
ఏముండాలో అర్థం అవ్వట్లేదు నాకు,
అంతే, కూరగాయలు అన్నీ ఉన్నా ఆలోచించాలి దిగులుగా, అర్థం కాదు.
అర్థం కాదు.
కూరగాయలు ఏం లేకపోయినా ఏం చేయాలి ఈరోజు, ఏం చేయాలి అనుకుంటుంటాం ఆడవాళ్ళం, అంతే కదా.
అదే వంకాయ కొబ్బరి కారం వేసి
మర్చిపోయా, పుదీనాకంటే గుర్తొచ్చింది, అమ్మమ్మ వాళ్ళ బాక్సులు ఉన్నాయి కదా, మొన్న పచ్చడి పెట్టి పంపించారు, దాంట్లో పుదీనాకు పెట్టి పంపి నాన్న. ఎప్పుడో తీసుకెళ్తావు?
చూస్తా కాసేపు ఆగో లేకపోతే
పుదీనాకు కోసి మన చెట్టుది కొయ్యి, కోసిన తర్వాత కొన్ని మొక్కలు కొన్ని కాడలు ఉంటాయి కదా, అవి పుదీనా అది ఏమంటారు, మెంతికూర వేసాం కదా, ఆ బేషన్లో నాటుదామని చూస్తున్నా. ఎందుకు ఆ బేషన్ ఆ గంప మెంతికూరకి ఆటిరాల, అది తీసేసి వేరేది పెడతా, దాంట్లో పుదీనా వేసేస్తా, బాగా గంప నిండా వస్తుంది మంచిగా. వర్షాలు భలే పడుతున్నాయండి ఈ సంవత్సరం మాత్రం, ఆ వర్షాలు అద్దరుస్తూ బాగున్నాయి హ్యాపీగా.
ఎండాకాలం లేదు.
ఎండాకాలం అన్న ఫీలింగే లేదబ్బా ఇంతకు మొత్తానికి హాయిగా. ఇదిగో విసనకర్రలు మొన్న చూపించా కదా తెచ్చానని, ఇలాంటివి అయితే మా ఇంట్లో ఎన్ని ఉన్నాయంటే చూపించాలా మీకు, మీరు నమ్మరు ఎన్ని రకాలు చేస్తాను ఇలాంటివి, చూపిస్తా ఉండండి. మా పాప వచ్చేలోపు మీకు ఒకటి చూపిస్తా. ఇక్కడ ఒకటే ఉంది, చిటారి కొమ్మన మిఠాయి పొట్లం అన్నట్లు. ఏది కనిపిస్తుందా? ఇదేంటది? ఇది సపోటాకాయ కనిపించిందా మీకు? ఎక్కడుందో ఏమో, ఒకటైతే కనిపిస్తుంది నాకు హాఫ్ కెమెరాలో, కెమెరా లేకుండా కనిపిస్తుంది, ఆన్ కెమెరాలో మాత్రం కనిపించట్లేదు అబ్బా నాకు కూడా. ఇదిగో ఇది అనుకుంటా వచ్చేసింది మా పాప, ఇంక చూద్దాము. నేను చూస్తానన్నాను కదా మీకు అవన్నీ. హెలికాప్టర్ పోతుంది పైన, కనిపించిందా మీకు? అదిగో అది ట్రైన్, ట్రైన్ ఇక్కడ, అది సంగతి. ఇదిగోండి ఇన్ని రకాలైతే మా ఇంట్లో విసనకర్రలు ఉంటాయి అన్నమాట. ఏంటో అదొక ఒకటి దాంతో ఆపను, ఎంత ఇష్టమో అన్నీ ఎక్కడ కనిపిస్తే అక్కడ తెచ్చుకుంటా ఉంటా. ఒక షాప్కి వెళ్ళి ఒక డజన్ తెప్పించేసుకున్నా వాళ్ళతో చెప్పి, వాళ్ళ దగ్గర ఒక్కటే ఉందట ఇది. నేను చెప్పే చూపించి మోడలు నాకు ఒక డజన్ కావాలండి అన్నాను, తెచ్చారు. డజను ఎంత మూడు వందలు ఏం పడ్డది అక్కడ, ఏమంటారు దాన్ని, బేగం బజారు.
బేగం
పట్టుకో నాన్న, ఇది ఒకసారి పట్టుకో.
అమ్మ పట్టుకొని తీయటం అంటే కుదరట్లా నాకు, అందుకని. ఎన్ని ఉన్నాయి దాంట్లో? డజను. ఇదిగో ఇదొకటి, ఇదిగో ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదిగో ఇదిగో మొత్తం డజన్ తెప్పించా. నాకు అంత ఇష్టం. ఇప్పుడు మన ఇంటికి ఒక పది పదిహేను మంది వచ్చినా కూడా విసినికర్రలు అయితే రెడీగా ఉన్నాయండి, తెలుసా మీకు? హ్యాండ్ ఫ్యాన్స్ భలే ఉన్నాయి కదా. ఇదిగో ఇదే, ఇది ఎన్ని సంవత్సరాలు అయింది అనుకుంటున్నారు తెచ్చి? దాదాపు పదిహేను సంవత్సరాలు అయింది తెలుసా. అప్పుడు ఎంత అనుకుంటున్నారు? ఇది పదికి మూడు ఇచ్చారు. పదిహేను సంవత్సరాల క్రితం పదికి మూడు ఇచ్చారు. రెండేటో పోయాయి, ఒకటి మాత్రం మిగిలింది. జాగ్రత్తగా దాచుకుంటున్నా దీన్ని గుర్తు కోసం. భలే ఉంటుంది గాలి, మూడు రూపాయలైనా సరే గాలి భలే వస్తుంది అనమాట. డబ్బుల గురించి కాదు కదా. ఇప్పుడు చూడండి పదిహేను సంవత్సరాలకే ఎంత రేటు పెరిగిపోయిందో. ఈ డజను డజను మూడు వందలు అంటే ఎంత పడ్డది ఒకటి? బేగం బజార్లో కాబట్టి మనకు కొంచెం తక్కువ ఇచ్చారు షాప్ వాళ్ళు తెచ్చి, అంటే వాళ్ళకి పడ్డ రేటు ఇచ్చారు, తెలిసిన వాళ్ళు కదా అందుకని. ఇది మాత్రం మనం మీతో చెప్పినట్టున్నా, మీకు గుర్తుందా? ఒక వీడియోలో, షార్ట్ వీడియోలో నైటు బయటికి వెళ్ళి మా పాప నేను ఇద్దరం ఏదో షాపింగ్కి వెళ్ళి వచ్చేటప్పుడు పూజా సామాగ్రి షాపులో అమ్ముతున్నారు ఇవి. ఎక్కడంటే అక్కడ దొరకవు ఇవైతే. ఇవి కూడా అసలు ఇవి కూడా మా పాప దగ్గర ఉన్నాయి కూడా దొరకవు అది, అంటే షాపులో అప్పుడు లేవు, తెప్పించాము ఆర్డర్ ఇచ్చి ఒక డజను. ఇదైతే పూజా సామాగ్రి షాప్లోనే దొరుకుతున్నాయండి. నేను గమనించాను బాగా, ఎక్కడ వెతికినా దొరకలే. ఒకరోజు ఏదో పన్నెండు పూజా సామాగ్రి షాప్కి వెళ్ళాము, అక్కడ ఇవి దొరికినాయి. ఎంత? జత వంద రూపాయలు, ఒక్కోటి యాభై రూపాయలు. అయ్యో దేవుడా, ఐదు రూపాయలకి వచ్చాయి మేము చిన్నపిల్లలు అప్పుడు, మూడు రూపాయలకి ఐదు రూపాయలకి. ఇప్పుడు చూడండి ఎంత రేట్లు అయినాయో. రేటు ఏమో పక్కన పెడితే అసలు దొరకను కూడా దొరకట్లే. ఇవి బాగుంటాయి. ఈ దీని మీద నీళ్లు చల్లుకొని విసురుకున్నామంటే చల్లగాలి వస్తుంది. ఇక్కడ ఎందుకు విసిరికర్ర పెట్టుకున్నారు అనుకుంటారు కదా, నేను ఈ టీపాయ్ మీద ఎప్పుడు ఒకటో రెండు ఉంచుతాను. ఎందుకంటే ఇక్కడ ఇది ఉంది కదా బాల్కనీలో, బాల్కనీలో ఒక్కోసారి గాలి రాదండి అసలు. మనం అనుకుంటాం ఈ కిటికీలు తీస్తేనే ఫుల్ ఇక్కడ నుంచోవాలి, నుంచుంటే ఫుల్ గాలి వస్తుంది. ఇదిగో ట్రైన్ కనిపిస్తుందా మీకు? అది ఫుల్ గాలి వస్తుంది. కానీ ఇక్కడ కూర్చున్నాం అనుకో, చైర్లు వేసుకొని ఇక్కడ కూర్చుంటే మాత్రం ఇంకా కంపల్సరీ ఇదైతే అవసరం పడుతుంది అనమాట. ఏమో చె చెప్పాను కదా, ఇదిగో అన్నీ నేను తెచ్చుకుంటుంటా, అదొక అలవాటు, అదొక ఇష్టం నాకంతే. వాళ్ళ ఈరోజు మామిడి పళ్ళు దేవుడి దగ్గర పెడదామని మర్చిపోయారంట, ఇక్కడ పెట్టేసి వెళ్ళారు. నిన్న దేవుడి కోసం తీసి పెట్టాము ఇవి. భలే ఉంది కదా కాయ, మంచి కలర్ తోటి. దీంతో కుల్ఫీ చేద్దాం అనుకుంటున్నాము. మొన్న కుల్ఫీ ఐస్ క్రీములు తెచ్చినవి ఉన్నాయి కదా, బయటికి వెళ్తే ఒక సెట్ తేవాలండి ఇలాంటివి మంచి మనం చేసుకోవడానికి బాగుంటాయి. కాకపోతే ఒకటి ఉంది కాబట్టి ట్రై చేద్దాం అనుకుంటున్నాం మేము కూడా. మామిడి పండు రసం తీసి తీసి మంచిగా ఫ్రిడ్జ్లో పెడితే ఐస్ క్రీమ్ లాగా కుల్ఫీ లాగా అవుతుందని ఒక ఆలోచన, చూడాలి, చేస్తాము.
అయితే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే ఈరోజు మన ఇంటికి మామిడికాయలు వస్తున్నాయి. ఆల్రెడీ వచ్చాయి, ఒక ట్రిప్పు అయిపోయాయి అనమాట. మీకు చూపిద్దాం అనుకున్న లోపు మొత్తం అయిపోయినాయి. తర్వాత మళ్ళీ ఈరోజు రసాలు, మామిడి ఇలాంటి కాయలు అన్నీ తీసుకొస్తున్నారేనా, వస్తే చూపి చూద్దాం. ఎందుకంటే మామిడి పళ్ళు సీజన్ కదా ఇది, అందరికి ఇష్టమే కదా. చూస్తుంటే నోరూరుతుంది కదా. అబ్బా నాకైతే భలే ఇష్టం అండి. తీయగా స్వీట్ అయితే ఎంత బాగుందో నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. వావ్. వచ్చిన తర్వాత మొత్తం చూపిస్తా మీకు, ఎన్ని కాయలు వస్తే అన్ని కాయలు మొత్తం చూపిస్తా, ఓకేనా? అదనమాట సంగతి మీ జయలక్ష్మి. ఇది ఇదిగో టైం చూస్తే పది పావు అయింది ఇప్పుడు కరెక్ట్గా. మనం ఇంట్లో బయట కూర్చొని టీ తాగి పైకి వెళ్ళి పనులు చూసుకొని అన్నీ వచ్చేటప్పటికి పది పావు అయింది టైము. ఇంకంతేనబ్బా ఈ రోజుకి ఇదే వీడియో. ఇంకా మీకు కనుక నచ్చితే మీ జయలక్ష్మి వీడియోస్ చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి హ్యాపీగా. తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇదిగో మన సెట్టింగ్ అయితే ఇట్లా ఉంది. ఇప్పుడు వచ్చేసాం కదా ఇంట్లోకి, కొంచెం గాలి వస్తుందని చెప్పి అలా ఉంచాం మొక్కలకి. ఎప్పుడన్నా తీస్తే అవి గ్లాసెస్ అద్దాలు కొంచెం గాలి వచ్చి ఎండబడ్డది అనుకోండి, ఇది మొక్కలన్నీ కొంచెం సూర్యరశ్మి పడి బాగుంటాయి అని చెప్పి అలా ఉంచుతాం కాసేపు. ఇది ఇలా ఉంచితే బాగుంటుంది అనమాట. అంతా గ్రీనరీ మనకి బయటకు చూస్తే బాగుంది కదా, చక్కగా హ్యాపీగా. ఇలా ఒక టీపాయి, రెండు కుర్చీలు, రెండు స్టూల్స్ అవన్నీ వేసుకొని కూర్చుంటే హ్యాపీగా రెండు విసనకర్రలు కూడా పెట్టుకుంటా బయట. లోపల బయట గాలి వస్తుంది అనుకుంటాం కదా, లోపల వైపుకి కొంచెం తక్కువ వస్తుంది కూర్చున్నప్పుడు, అందుకని విసనకర్రలు అయితే కంపల్సరీ అలవాటు అండి. చిన్నప్పటి అలవాట్లన్నీ ఎక్కడికి పోతాయి, మనం హైదరాబాద్లోనే కదా, అమెరికాలో ఉన్నా కూడా కొన్ని ఇష్టాలు అయితే పోవు, అవసరాలు కూడా కొన్నిటితో తీరవు అనమాట. కొన్ని అయితే కంపల్సరీ ఉండాలి. అందుకే మన పెద్దవాళ్ళు ప్రతిదీ అలా ఉంచుతారనమాట. అంటే నా నా ఇష్టం ఏంటంటే అలాంటివన్నీ మర్చిపోకూడదు. మన చిన్ననాటి జ్ఞాపకాలు, అవసరాలు ఇలాంటివి ఎప్పుడు ఎవ్వరూ మర్చిపోకూడదని నా ఉద్దేశం. నాకు ఇష్టం కాబట్టి నేను చేస్తుంటాను. సరే ఉంటానండి నేను మీ జయలక్ష్మి. ఇంకా ఇక్కడ నుంచి కోడి ముక్కు పూలు కూడా భలే కనిపిస్తున్నాయి. కోడి జుట్టు పూలు ఏమంటారు కదా ఎర్రగా, అదిగో మన అద్దాల్లో నుంచి దగ్గరికి వెళ్తే కనిపించే, ఇందా చూపించడం మర్చిపోయాను. ఇప్పుడు లోపల నుంచి తీస్తున్నా కాబట్టి ఇలా ఉందన్నమాట సంగతి. ఓకే మరి ఇది మన బాల్కనీ.